Dear students, welcome to Nag updates. TS EAPCET 2024 రాస్తున్న విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఈరోజు మనకు TS EAPCET halltickets release చేస్తామని చెప్పారు ఇంపార్టెంట్ డేట్స్లో. కానీ ఇంజనీరింగ్ స్ట్రీమ్ చెందిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేదానికి వెళ్తే మనకు డౌన్లోడ్ కావడం లేదు. కేవలము అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించిన హాల్ టికెట్లు మాత్రమే డౌన్లోడ్ అవుతున్నాయి. దాని గురించి మనకు ఫ్లాష్ న్యూస్ అని చెప్పి ఇచ్చాడు. TS EAPCET 2024 engineering stream hall tickets downloading service will be available from May 1st. So మే 1వ తేదీ నుంచి మనకు ఇంజనీరింగ్ సంబంధించిన హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి. ఇక అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించిన హాల్ టికెట్స్ మాత్రం మనకు డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి ఎవరైతే విద్యార్థులు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించి ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు లింకులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.